హాయ్ అండి గుడ్ ఆఫ్టర్నూన్ చాలా సంతోషంగా ఉంది పొద్దున్నే సింహాచలంలో దర్శనం చేసుకుని ఇగో ప్రెస్ మీట్కి వచ్చాము అండ్ నాకు వైజాగ్లో ప్రమోషన్స్ అనగానే ఎగురు గెంటేసాను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడికి రాగానే నాకు తెలియని ఒక సంతోషం ఒక ఆనందం ఉంటుంది అండ్ అలాగే విక్రాంత్కి మా వైజాగ్ని పరిచయం చేయాలి ఇక్కడ ప్రమోషన్ చేయాలి ఇక్కడ ప్రీమియర్ చేయాలి ఇక్కడ ప్రెస్తో ఇంటరాక్ట్ అవ్వాలి అని చాలా చాలా ఆతృతితో వచ్చాను సో మీ హార్ట్ఫుల్ వెల్కమ్ నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది మన వైజాగ్ అమ్మానగా చాలా మంచిగా అనిపించింది సంతాన ప్రాప్తి అనే సినిమా ఇంకొక రెండు రోజుల్లో మీ ముందు ఉంటుంది థియేటర్స్లోని ఇది చాలా మంచి సినిమా అవుతుంది తప్పకుండా మీ ట్రైలర్ చూసినట్టయితే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది కామెడీ విధంగా ఏ పరంగా తక్కువ కాకుండా ఫుల్ అండ్ ఫ్లెష్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ కింద ఈ సినిమా వస్తుంది అదే అదే దారిలోని ఒక చిన్న మంచి కొత్త పాయింట్తో అయితే వస్తున్నాం మేల్ ఇన్ఫర్టిలిటీ అనే ఇష్యూని డీల్ చేయట డీల్ చేసే క్రమంలోని ఏ విధంగా కూడా ఎంటర్టైన్మెంట్ తక్కువ అవ్వకుండా మంచి మంచి ఆర్టిస్టులతోని ఈ సినిమా చేశాము అండ్ చాలా బాగా వచ్చింది సినిమా ఈవినింగ్ ప్రీమియర్ షోస్ కూడా పడతాయి ఇగర్లీ వెయిటింగ్ వాళ్ళ రెస్పాన్స్ ఎలా ఉంటుందని మా సినిమాలో పాటలు చాలా బాగా హిట్ అయ్యాయి అందరికీ చాలా నచ్చాయి మీరు విన్ విన్నారనుకుంటున్నాను వినకపోతే తప్పకుండా వినండి అండ్ ప్లీజ్ సినిమా అయితే చూడండి ఫోర్టీన్త్ మీకు నచ్చితే ఇంకా కొంతమందికి చెప్పండి ఈ మీ ఊరి నుంచి వెళ్ళాను నేను అదే మన ఊరు నుంచి వెళ్ళాను నేను సో ఐ హోప్ నాకు మంచి సపోర్ట్ వస్తుంది మన వైజాగ్ నుంచి అని ఆశిస్తున్నాను అలాగే విక్రాంత్ కూడా మంచి సపోర్ట్ ఇవ్వండి ఈయన చాలా కష్టపడి చేశారు మన ఈ సినిమాని అండ్ హీస్ హీస్ డన్ అ ఫ్యాంటాస్టిక్ జాబ్ సో యా థ్యాంక్ యూ ఫస్ట్ ఆఫ్ ఆల్ మా ఈవెంట్ని కవర్ చేయడానికి వచ్చిన పాత్రికేయ మిత్రులకి మై సిన్సియర్ థ్యాంక్స్ సో ఇందాకే చాందనీ చెప్పినట్టు సింహాచలం అడడం జరిగింది సో అక్కడ గాడ్ బ్లెస్సింగ్స్ తీసుకుని ఇక్కడ ప్రెస్ మీట్కి రావడం చాలా హ్యాపీగా అనిపించింది ఫస్ట్ థింగ్ మా మూవీ గురించి చెప్పే ముందు అంటే బీయింగ్ ఫ్రమ్ వైదా యు ఆల్ షుడ్ ఫీల్ వెరీ ప్రౌడ్ ఆఫ్ హ్యావింగ్ సమ్మర్ లైక్ చాందినీ యాక్చువల్గా తెలుగు ఇండస్ట్రీలో తెలుగు హీరోయిన్లే లేరు తగ్గిపోయారు అనే టైంలో వైజాగ్ నుంచి ఒక అమ్మాయి వచ్చి ఇండియన్ నేషనల్ విన్నింగ్ అవార్డ్ విన్నింగ్ మూవీస్లో మంచి మంచి మూవీస్ గామి కలర్ ఫోర్ ఇలాంటి మూవీస్లో చేసి ఇంత నేమ్ తెచ్చుకోవడం అనేది దట్ సంథింగ్ ఆల్ పీపుల్ ఫ్రమ్ వైట్ షుడ్ ఫీల్ ప్రౌడ్ ఆఫ్ అండ్ ఐ వర్ ఆల్సో వెరీ హ్యాపీ దట్ షీజ్ అ పార్ట్ ఆఫ్ అవర్ మూవీ సో మూవీ విషయానికి వస్తే సంతాన ప్రాప్తి ఇది ఒక ఫ్యామిలీ ఎంటర్టైనర్ ప్రజెంట్ సొసైటీలో ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్స్కి జరిగే హెల్త్ ఇష్యూస్ గురించి ఒక ఎంటర్టైనింగ్ వేలో చెప్పిన ఇష్యూ అనమాట బేసిక్గా రైట్ టో మీరు ఇండియాలో ఎక్కడ చూసినా ఏ ఏ సెంటర్కి వెళ్ళి చూసినా తలకైతే చూస్తే మీకు ఒక ఐవీఎఫ్ సెంటర్ కనిపిస్తుంది సో మా అనాలిసిస్ ప్రకారం ఆల్మోస్ట్ త్రీ అవుట్ ఆఫ్ ఎవ్రీ టెన్ కపుల్స్ ఇన్ ఇండియా రైట్ ఫ్రౌ సఫరింగ్ ఫ్రమ్ ఇన్ఫర్టిలిటీ సో ఈ చిన్న పాయింట్ తీసుకుని అది కూడా ఫీమేల్ ఇన్ఫర్టిలిటీ కాకుండా మేల్ ఇన్ఫర్టిలిటీ అంటే స్పర్మ్ కౌంట్ తక్కువ ఉండడం అనే ఒక పాయింట్ ఒక సాఫ్ట్వేర్లో దాన్ని తీసుకొని ఎంటర్టైన్మెంట్ బాగా మిళితం చేసి ఎండ్లో ఒక మంచి ఎమోషనల్ రోలర్ కోస్టర్ పెట్టి బయటకు వెళ్ళేటప్పుడు బాగా ఒక మంచి మెసేజ్తో బయటకు వెళ్ళేటట్టు తీసిన సినిమా మా సంతాన ప్రాప్తి సో ఈ సినిమాలో నేను చాంద్రియ కాకుండా ఇంకా చాలా మంది ఆర్టిస్ట్ వెన్నెల కిషోర్ తరుణ్ భాస్కర్ అభినవ్ గోమం మురళీధర్ గౌడ్ హర్షవర్ధన్ తాగుబోత్ రమేష్ చాలా చాలా మంది ఆర్టిస్ట్ అండ్ దే ఆల్ యాడెడ్ దే ఫ్లేర్ మూవీ చాలా బాగా వచ్చింది నేను నిన్నే ప్రీమియర్ హైదరాబాద్లో చూశాను ఇప్పుడు వైజాగ్లో మళ్ళీ ఇంకో ప్రీమియర్ చూస్తాను సో ఈ మూవీ మేము ఫస్ట్ ఒప్పుకున్నప్పుడు నాకు అనిపించింది ఏంటంటే ఇది ఒక చెప్పాల్సిన కథ రైట్ నో ఎంతో మంది సఫర్ అవుతున్నారు కానీ వాళ్ళు ఎవరు బయటికి చెప్పుకోవట్లేదు అంటే చెప్పుకోవడానికి సిగ్గుపడుతున్నారు అన్నమాట యాక్చువల్గా సిగ్గుపడడం లేదంటే దాని ఒక ప్రైవేట్ మ్యాటర్ లాగా డీల్ చేస్తారు సో దాని ఒక ప్రైవేట్ మ్యాటర్ కాదు ఇది ఒక హెల్త్ ఇష్యూ మా బీపీ షుగర్ అలాంటి అలాంటి ఇష్యూస్ ఇది కూడా ఒక ఇష్యూ దీని గురించి మాట్లాడాలి అందరూ అనే ఒక ఇంటిం చేసిన సినిమా ఇది సో అండ్ ఈ మూవీలో మేము సాఫ్ట్ ఇంజనీర్స్ వాళ్ళ లైఫ్ స్టైల్ దానివల్ల వాళ్ళకి వచ్చే హెల్త్ ఇష్యూస్ వాటి కూడా అడ్రస్ చేసాం సో అండ్ మూవీ నవంబర్ ఫోర్టీన్ థియేటర్స్లో రిలీజ్ అవుతుంది ఖచ్చితంగా చూడండి అండ్ మా మూవీలో ఇంకో స్పెషల్ మెన్షన్ చేయాల్సింది మా సాంగ్స్ గురించి చాందిని చెప్పినట్టు వీ రిలీజ్ ఫైవ్ సాంగ్స్ అండ్ అవుట్ ఆఫ్ దమ్ టూ సాంగ్స్ ఆర్ రైట్ ఆఫ్ ఆన్ ట్రెండింగ్ సో ప్లీజ్ లిసన్ టు ద సాంగ్స్ అండ్ ప్లీజ్ వాచ్ ద ట్రైలర్ నవంబర్ ఫోర్టీన్ థియేటర్స్కి రాండి మా మూవీ చూడండి మీకు ఖచ్చితంగా నచ్చుద్ది ఇది మా గ్యారెంటీ